Welcome to iDream media. So పచ్చి పులుసు జనరల్గా ఇది ఒక ట్రెడిషనల్ ఫుడ్. అయితే దీనిలో చాలా రకాల ఆరోగ్య లాభాలే ఉన్నాయని చెప్తూ ఉంటారు. అసలు దీని గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ dietitian and nutritionist Abhitha Chilukuri గారు. మేడం నమస్తే అండి.
నమస్తే.
నిజంగా ట్రెడిషనల్ ఫుడ్స్ అన్నీ కూడా మనకి హెల్త్ బెనిఫిట్స్ కలిగించేవే.
అవును.
సో పచ్చి పులుసు గురించి మాట్లాడుకుంటే దీనిలో ఏముంటాయి, అసలు తీసుకుంటే మనకి బెనిఫిట్స్ ఏంటి?
పచ్చి పులుసు అంటే మనం నార్మల్‌గా దాన్ని చింతపండు రసం తీసుకొని, దాంట్లో ఆనియన్స్, కొత్తిమీర అవి పైనుంచి వేసేసుకొని లైట్‌గా తాలింపు వేస్తారు.
అవును.
లేదా అది కూడా కొంతమంది వేస్తే వేస్తారు, లేకపోతే లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి మెయిన్ ఇంగ్రీడియెంట్ ఏదైతే ఉంది అనేది చింతపండు జ్యూస్ ఏదైతే ఉందో, అది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఇస్తుందనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ జాయింట్ పెయిన్స్, ఆర్థరైటిస్ ఇట్లా ఉన్న వాళ్ళకి కూడా సింప్టమ్స్ కొంచెం రిలీవ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది.
హ్మ్.
అంతేకాకుండా మనకి ఇది చింతపండు ఏదైతే ఉందో దాన్ని జ్యూస్ చేసిన తర్వాత దానికి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ చాలా ఎక్కువుంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఏదైతే ఉంటుందో, అంటే మనం రకరకాల ఫుడ్ తినడం వల్ల, లేకపోతే పొల్యూషన్ ఎక్స్‌పోజర్ దీనివల్ల మనకి చాలా ఆక్సిడేటివ్ స్ట్రెస్ కాజ్ అవుతుంది బాడీలో. ఫ్రీ రాడికల్స్ అన్నీ క్రియేట్ అయ్యి.
హ్మ్. హ్మ్.
ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ వల్ల మనకి మ్యూటేషన్స్ కాజ్ అయ్యి క్యాన్సర్ వస్తుంది.
హ్మ్.
కాబట్టి మనం ఇట్లా టామరిన్ జ్యూస్ వల్ల మనకేమవుతుందంటే ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్‌ని తగ్గిస్తుంది అది.
హ్మ్.
యాంటీ ఆక్సిడెంట్‌గా పనిచేసి. కాబట్టి మనకి క్యాన్సర్ రాకుండా హెల్ప్ చేస్తుంది.
గ్రేట్.
యాహ్!
హ్మ్.
ఈవెన్ మనకి హార్ట్ హెల్త్ కూడా ప్రమోట్ చేస్తుందనమాట.
హ్మ్.
హార్ట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కొంచెం బ్లడ్ ఫ్లో అవన్నీ ఇంక్రీజ్ చేస్తుంది.
హ్మ్.
దాంట్లో విటమిన్ సి కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది టామరిన్‌లో.
హ్మ్.
కాబట్టి ప్రెగ్నెంట్ వుమెన్‌కి ఇంకా చాలా బెనిఫిషియల్ అది.
హ్మ్.
కొంచెం లాక్సేటివ్‌గా కూడా వర్క్ చేస్తుంది.
హ్మ్.
వాళ్ళకి కొంచెం కాన్స్టిపేషన్ ఇష్యూస్ అవన్నీ ఉంటాయి కాబట్టి లాక్సేటివ్ కూడా వర్క్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈవెన్ వాళ్ళకి అనీమియా చాలా కామన్‌గా వస్తుంటది.
హ్మ్.
ఐరన్ లెవెల్స్లో అవ్వడం ఇవన్నీ అవుతాయి కాబట్టి ఇది విటమిన్ సి హై ఉండటం వల్ల వాళ్ళు తీసుకున్న ఫుడ్‌లో ఐరన్ అబ్జార్ప్షన్ లేదా ఐరన్ సప్లిమెంట్స్ ఏవైతే తీసుకుంటారో అవి అబ్జార్బ్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళకి even blood like iron levels, haemoglobin అవన్నీ ఇంక్రీజ్ అవుతాయి.
హ్మ్. ఓకే. అయితే ఇది ఓవరాల్‌గా మంచి ఫుడ్డే.
అవును.
జనరల్‌గా ఆనియన్స్ అంటే ఆనియన్స్ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్సే ఉంటాయిగా.
హ్మ్. ఈవెన్ లివర్ కూడా మనకి డీటాక్స్ చేస్తుంది టామరిన్ జ్యూస్.
హ్మ్. <chuckles>
లివర్ డీటాక్స్ అవుతది. ఈవెన్ స్టమక్ ఇష్యూస్, కొంతమందికి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
ఇవి కూడా మనకి హెల్ప్ చేస్తుంది అది.
యెస్. ఖచ్చితంగా.
చాలా మంచి ప్రాపర్టీస్. ఈవెన్ వైరసెస్, మైక్రోబ్స్ ఇవన్నిటిని కూడా చంపేస్తుందనమాట అది.
హ్మ్.
ఇప్పుడు సీజనల్‌గా వచ్చే చాలా డిసీజెస్ ఏవైతే ఉంటాయో ఫస్ట్ మనకది ఇన్ఫెక్షన్ స్టమక్‌లోనే స్టార్ట్ అవుతుంది కదా!
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇట్లాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల ఎస్పెషల్లీ ఈ సీజన్‌లో చాలా హెల్ప్ చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఫ్లూ సీజన్ మొత్తం కోల్డ్, కాఫ్, వైరల్ ఫీవర్ ఇవన్నీ ఎక్కువ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ వైరస్ ఇన్ఫెక్షన్స్ దీనివల్లే వస్తున్నాయి కాబట్టి ఇది చాలా హెల్ప్ చేస్తుంది మనకి ప్రొటెక్ట్ చేయడానికి against the viruses and all.
హ్మ్. హ్మ్. <chuckles> Yes. ఖచ్చితంగా. చాలామంది పచ్చి పులుసుతోనే బతికేస్తాము అని చెప్తూ ఉంటారు. Because of this ఆ నానుడు వచ్చిందంటే ఇన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి అని అనుకోవచ్చు.
అవును.
సో దాన్ని ముద్దపప్పు కాంబినేషన్లో తీసుకుంటూ ఉంటారు.
అవును.
అది కూడా మంచిదే కదా?
అది కూడా మంచిది. ఎందుకంటే మనకి దాల్లో ఉండేవి, దాంట్లో వేసిన ఇంగ్రీడియెంట్స్ అవన్నీ ఏవైతే ఉంటాయో అబ్జార్ప్షన్‌కి హెల్ప్ చేస్తుంది మనకిది. కాబట్టి మనం తిన్న ఫుడ్ మొత్తం ప్రాపర్‌గా అబ్జార్బ్ అవుతుంది. ఇంకా హెల్త్ బెనిఫిట్స్, దాని న్యూట్రిషన్ వాల్యూ ఎన్హాన్స్ అవ్వడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
చాలామంది కూడా ఫీవర్ వచ్చిన తర్వాత చాలా లైట్ ఫుడ్ తీసుకోవాలని చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది అయితే మంచి ఫుడ్ అని చెప్పుకోవచ్చా?
చాలా బెనిఫిషియల్, ఎస్పెషల్లీ ఫీవర్స్ ఉన్న వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఇన్ఫెక్షన్స్ ఉండి ఫీవర్ రావడం అంటే ఎందుకు వస్తుంది అంటే, ఇప్పుడు ఒక ఇన్ఫెక్షన్ ఏదైనా కాజ్ అయినప్పుడు మనకి అది మన బాడీలో ఇన్ఫెక్షన్ ఇంక్రీజ్ అవుతున్నప్పుడు మన బాడీ డిఫెన్స్ మెకానిజంగా టెంపరేచర్ని రేస్ చేసేస్తుంది అనమాట. దాన్ని మనం ఫీవర్ అని అంటాము. ఇప్పుడు ఆ ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో అది మనకి సబ్సైడ్ అవుతే ఫీవర్ తగ్గిపోతుంది. కాబట్టి అది ఇన్ఫెక్షన్ని కిల్ చేస్తుంది. కాబట్టి టామరిన్ జ్యూస్ ఏదైతే ఉంటుందో మనకి ఈవెన్ ఫీవర్ కూడా రెడ్యూస్ అవుతుంది, ఇన్ఫెక్షన్ కూడా రెడ్యూస్ అయిపోతుంది.
ఓకే. సో అందుకే చాలా లైట్ ఫుడ్స్ తీసుకోవాలి ఇలా చెప్తూ ఉంటారు. ఫీవర్ వచ్చి తగ్గింది, తగ్గాక జనరల్గా టైఫాయిడ్ కావచ్చు, మలేరియా కావచ్చు, ఇలాంటి ఫుడ్ ఫీవర్ వచ్చి తగ్గాక చాలా సిక్ అయ్యాక అసలు ఎలాంటి ఫుడ్స్ మనం ప్రిఫర్ చేస్తే మంచిది?
ఇప్పుడు ఫీవర్ వచ్చి తగ్గిన తర్వాత వాళ్ళు చాలా వీక్ అయిపోతారు.
హ్మ్.
మెటబాలిజం, ఫీవర్స్ వచ్చినప్పుడు మెటబాలిజం లో అయిపోతుంది బాడీది.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళకి ఫుడ్ కూడా ఎక్కువ తినబుద్ధి కాదు.
హ్మ్.
కొంచెం కొంచెం ఫుడ్ తింటుంటారు.
హ్మ్.
వాళ్ళు అట్లా తిన్నప్పుడు వాళ్ళకి కొంచెం వీక్నెస్ అనేవి ఇవన్నీ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఈవెన్ పచ్చి పులుసు తినడం వల్ల మనకి వీక్నెస్ తగ్గుతుంది, ఎనర్జీ లెవెల్స్ బూస్ట్ అవుతాయి, టైర్డ్నెస్ అవన్నీ తగ్గిస్తుంది అది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే పోస్ట్ ఫీవర్ ఎక్కువ హై ప్రోటీన్ ఫుడ్ తినాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
హై ప్రోటీన్, గుడ్ ఫ్యాట్స్ ఎక్కువ ఉన్నవి, ఇట్లాంటి ఫుడ్ ఎక్కువ తింటే వాళ్ళకి లాసెస్ ఏవైతే ఉన్నాయో రిప్లెనిష్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఎగ్జాంపుల్ అంటే?
అంటే ఇప్పుడు కిచిడి ఉంటుంది కదా, దాంట్లో దాల్ ఉంటుంది, రైస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి రెండు మనకి ప్రోటీన్ అవి కాంప్లిమెంట్ చేస్తాయి కాబట్టి ఎన్హాన్స్డ్ ప్రోటీన్ వాల్యూ ఉంటుంది.
హ్మ్.
అందుకని అంటారు కదా హెల్త్ బాగాలేకపోతే కిచిడి తినాలి అని చెప్పి.
హ్మ్.
అట్లా అని ఇట్లాంటి కాంబినేషన్స్లో వాళ్ళకి టేస్ట్ కూడా కొంచెం బాగా అనిపిస్తుంది కాబట్టి అది తినచ్చు.
హ్మ్. ఎస్.
ఈవెన్ ఫీవర్స్ వచ్చిన తర్వాత మల్టీవిటమిన్ టాబ్లెట్స్ ఇవన్నీ ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు డాక్టర్స్ కాబట్టి అవి డెఫిషియన్సీస్ వస్తాయి మైక్రోన్యూట్రియంట్.
హ్మ్. హ్మ్.
అందుకని కలర్ఫుల్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఈ డ్రై ఫ్రూట్స్, నట్స్ ఎక్కువ తినడం వల్ల ఈ లాసెస్ అన్నీ మనకి రిప్లెనిష్ అయిపోతాయి అన్నమాట.
హ్మ్. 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 ఓకే. సో, జనరల్‌గా అయితే ఫీవర్ వచ్చింది ఆ టైంలో అయితే రసము లేదా ఇలాంటి పచ్చి పులుసు ఇలాంటివి తీసుకుంటే మంచిగా ఉంటుంది. సో, పచ్చి పులుసు అనేది చాలా ట్రెడిషనల్ ఫుడ్. <chuckles> అది తీసుకుంటే ఇన్ని రకాల ఆరోగ్య లాభాలు ఉంటాయనేది తెలీదు.
అవును.
మీరంటే దీంట్లో ఏముంటాయి, అది ఎలా పనిచేస్తుందని చాలా చక్కగా చెప్పారు. ఇంకా జనరల్‌గా చెప్పాలంటే లైట్ ఫుడ్స్ అయితేనే మంచిది. ఇక ఫీవర్ వచ్చి తగ్గాక మీరు చెప్పిన సాలిడ్ ఫుడ్స్ తీసుకుంటే మంచిది.
అవును.
మంచి ప్రోటీన్ అనేది అందుతుంది. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ధన్యవాదాలు.
Thank you.